చిలకలూరిపేట పుర ప్రజలకు, పోలీసు వారికి విజ్ఞప్తి అండి. నా పేరు బత్తుల కుమారస్వామి, సన్నాపు సుబ్బారావు. మా అన్నయ్య పేరు బత్తుల శ్రీ గణేష్. నిన్న నుంచి ఈ రోజు కానీ ఫేస్బుక్లో కానీ మీడియా ద్వారా కానీ ఒక విషయం బయటకు వచ్చింది. ఆ విషయం ఏంటంటే, తన్నీరు వెంకటేశ్వరరావు, తోట శివరామకృష్ణ, దోర్నాల అబ్బాయి అంట, ఎస్కే సుబాని, చిలకలూరిపేట, వీళ్ళందరూ కలిసి పల్నాడు ఎస్పీ గారి దగ్గర ఒక కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ గురించి న్యూస్ వచ్చినాయండి. అది న్యూస్ ఏంటంటే, బత్తుల శ్రీ గణేష్ అనే అబ్బాయి డబ్బులు తీసుకొని రజనీ గారి పిఏలకి డబ్బులు ఇచ్చాడు, ఇన్ని డబ్బులని ఇది చెప్తున్నారు. దాంట్లో ఒక్క విషయం నిజం లేదండి. బత్తుల శ్రీ గణేష్ వాళ్ళకి కానీ, విడదల రజనీ గారికి కానీ, వాళ్ళ పిఏలు రామకృష్ణ గారికి కానీ, శ్రీకాంత్ రెడ్డి గారికి కానీ ఈ విషయంలో అసలు ఎటువంటి సంబంధం లేదు. అసలు జరిగిన వాస్తవాలు వేరు, వీళ్ళు రాసుకునే వేరు. బత్తుల శ్రీ గణేష్ మీద ఈ సుబాని, తన్నీరు వెంకటేశ్వరరావు అనేవాళ్ళు పట్టణ పోలీస్ స్టేషన్లో సంవత్సరం క్రితమే ఒక కంప్లైంట్ పెట్టారు, మా మన్నాయికి వాళ్ళకి ఏవో లావాదేవీలు ఉన్నాయని. అవన్నీ ఫేక్ అవి కూడా. కానీ అక్కడ వాళ్ళ మనుషులు తీసుకొచ్చి మమ్మల్ని బెదిరించి పెడితే మేము వాళ్ళు చెప్పిన దానికి భయపడి రాజీ పడి బయటకు వచ్చేసాం. తర్వాత మళ్ళీ 6 నెలల తర్వాత డబ్బులు ఇవ్వలేదని అడిగారు. అడిగితే ఇదే విధంగా మళ్ళీ ఇదే తంతు, మళ్ళీ పిలవటం బెదిరించడం, పిలవటం బెదిరించడం జరుగుతుంటే మా అన్నయ్యని బెదిరించి మా ఓడికి కొద్ది మందు అలవాటు ఉంటే ఆ మత్తులో చెక్కులు ఇవన్నీ తీసుకున్నారు వాళ్ళు. తీసుకొని బెదిరిస్తుంటే మేము కోర్టు ద్వారాగా న్యాయం జరగాలని కోరుకున్నాం. ఇప్పుడు పట్టణ పోలీస్ స్టేషన్లో ఉన్న సుబానికి కానీ, ఆ కేసులో ఉన్న తన్నీరు వెంకటేశ్వరరావు కానీ ఆల్రెడీ కేసు నడుస్తుంది ఇక్కడ. అదే దోర్నాల్లో కూడా ఇదే విధంగా కేసు నడుస్తుంది. అప్పుడు లేని నా పేరు ఇప్పుడు నా పేరు తీసుకొచ్చారు. అసలు జరిగిన విషయం వేరు, ఉన్న వాస్తవం వేరండి. ఈ విషయంలో రజనీ గారికి కానీ, వాళ్ళ పిఎల్ రామకృష్ణ గారికి కానీ, శ్రీకాంత్ రెడ్డి గారికి అటువంటి సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, మన్నాయికి సంబంధం లేదు. ఇవన్నీ ఫేక్ న్యూస్ అండి. ఇవన్నీ అర్థం చేసుకొని పోలీసు వారు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకొని.